సార్, గ్రామాలకు అభివృద్ధి వెలుగులు, అలాగే వచ్చే జనవరి నుంచి జన్మభూమి టూ పాయింట్ ఓ మళ్ళీ మొదలవుతుంది అంటున్నారు. కొత్త వ్యవస్థలు వచ్చినా కూడా గ్రామ సర్పంచ్లను మరువద్దు అని అంటున్నారు. అలాగే పదిహేడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్ల నిర్మాణం కూడా ఈ ఏపీలో జరగడం అనేది కొంచెం శుభ పరిణామం అనుకోవచ్చు కదా సార్? మ్యూట్లో ఉన్నారు
ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వినపడుతుందండి?
సార్.
ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ఒకవైపు, ఇంకొక వైపున సంక్షేమ పథకాల అమలు, ఈ రెండింటినీ సమాంతరంగా ముందుకు తీసుకెళ్తున్నారు. గత ప్రభుత్వంలో ఓన్లీ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాల మీద దృష్టి ఉంది, డెవలప్మెంట్ లేదు అనేటువంటిది ఉన్నటువంటి విమర్శ. అందుకనే ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అని అంటే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో పారిశ్రామిక అభివృద్ధి, పెట్టుబడులను తీసుకురావటం, రెండో వైపున కనీసం రోడ్లు వేయలేనటువంటి పరిస్థితి కూడా గత ప్రభుత్వ హయాంలో ఉంది. అది ప్రధానమైనటువంటి విమర్శను ఎదుర్కొన్నదే వైసీపీ ప్రభుత్వం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు రోడ్లకు సంబంధించినటువంటి విషయంలో పెద్ద పోరాటాలు చేసినటువంటి పరిస్థితి.
అవును అవును.
ఇప్పుడు మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ముందు ఇమీడియట్ గా రోడ్లు వేసేటువంటి ప్రక్రియ మీద కూడా దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. పదిహేడు వేల కిలోమీటర్లకు సంబంధించి సిమెంట్ రోడ్ల నిర్మాణం గతంలో కూడా తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రామీణ ప్రాంతాల వరకు కూడా మారుమూల గ్రామాలకు కూడా సిమెంట్ రోడ్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా అదే తరహాలో ఆ ప్రక్రియ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జన్మభూమికి సంబంధించినటువంటి విషయంలో కూడా అసలు చంద్రబాబు నాయుడు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఆ జన్మభూమి, ప్రజల వద్దకు పాలన, వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు గుర్తొస్తాయి.
జన్మభూమి.
ఇది చంద్రబాబు పదే పదే ఈ మధ్యకాలంలో చెప్తున్నాడు, నన్ను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎం సీఎంను చూస్తారు అనేటువంటి.
నైంటీ ఫైవ్ సీఎం
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక పాట బాగా గుర్తుండి ఉంటుందండి, బాగా ప్రజల మదిలో ఉందండి. కదులుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చటానికి.
జన్మభూమి.
ఎందుకోసం ఈ విధంగా ఒక పది శాతము కొంత ఆర్థికంగా వెసులుబాటు కలిగినటువంటి వాళ్ళు, ఇరవై శాతంగా పూర్తి దారిద్ర్యానికి దిగువన ఉన్నటువంటి వాళ్ళకి సహకారం అందించేటువంటి, చేయూత అందించేటువంటి దానికోసం ఈ విధమైనటువంటి జన్మభూమి కార్యక్రమం ద్వారా అప్పుడు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య జన్మభూమి కార్యక్రమాలు, మహిళా జన్మభూమి అని, కార్మిక జన్మభూమి అని ఆ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవటం ఒకటైతే, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే వాళ్ళు పుట్టి పెరిగినటువంటి ఊర్లు ఉన్నాయో వాళ్ళు ఏ దేశాల్లో అయినా ఉండొచ్చు, ఏ రాష్ట్రాల్లో అయినా ఉండొచ్చు, కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళు తన ఊరికి ఏమైనా మంచినీటికి సంబంధించినటువంటి సమస్య లేకపోతే ఆ ఊరు గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు భాగస్వాములు కావటం అనేటువంటిది ఈ జన్మభూమి కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి కాన్సెప్ట్. ఇప్పుడు కూడా ఈ పేదరిక నిర్మూలనలో ప్రధానంగా ఈ విధంగా ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళ సహకారం తీసుకొని ఈ పేదరిక నిర్మూలన, పేదలకు సహకారం అందించేటువంటి ప్రయత్నమే భావం. ఇప్పుడు జన్మభూమి టూ దీన్ని ప్రారంభించాలనేటువంటిది చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన.
Two point O.
ఇది ఒక మంచి ప్రయత్నం కూడా. ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి ఏంటి అనే దాని మీద మొన్న కలెక్టర్ల సదస్సులో కలెక్టర్లకు అందరికి కూడా ఒక దీనికి ఒక ఫార్మేట్ రూపొందించి మీరు నా దృష్టికి తీసుకురండి, దాన్ని ఎలా కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్దామనే దాని మీద దానికి అనుగుణంగా మరి ఆ కార్యక్రమాలను ప్రారంభించేదానికి అవకాశం ఉంటుంది జన్మభూమి. ఇక ప్రధానమైనది అసలు రాష్ట్రానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్లో ఒకటి అమరావతి, రెండు పోలవరం, ఈ రెండు ఇంపార్టెంట్.
అవును.
ఈ రెండే ప్రధానమైనటువంటి రాష్ట్రానికి. ఈ రెండిట్లో ఇప్పుడు అమరావతికి సంబంధించినటువంటి విషయంలో అత్యవసరంగా పనులు, ఎందుకంటే ఐదేళ్ల పాటు మొత్తము పనులు లేవు, అక్కడ మొత్తము బీడు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. కంప చెట్లు వ్యవహారం, ఇప్పుడు కంప చెట్లు ఒక ముప్పై కోట్ల రూపాయలతో కంప చెట్లు తొలగింపు ప్రక్రియ జరుగుతుంది. అదేవిధంగా నీళ్లలో ఉన్నటువంటి, నీళ్లలో మునిగిపోయినటువంటి ఆ సెక్రటరేట్ బిల్డింగ్ సంబంధించినటువంటి ఫౌండేషన్ మొన్న హైదరాబాద్ ఐఐటి, చెన్నై ఐఐటికి సంబంధించినటువంటి నిపుణులు వచ్చి పరిశీలించి వెళ్ళారు. వాటి అసలు ఎంత దెబ్బతిన్నా ఏంటి, ఎలా పనిచేయాలి, వాటిని మళ్ళీ తిరిగి ఈ కట్ మొత్తం కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా ప్రారంభించాల్సి ఉంటుంది. దీనికి మనకి సుమారుగా ఒక రెండు వేల పంతొమ్మిది ముందు ఉన్నటువంటి ఒక అంచనా ఏంటి అంటే మొత్తం రాజధాని నిర్మాణానికి, ఇది పరిపాలనా భవనాల నిర్మాణానికి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అవసరం ఉందనేది ఒక అంచనా ఉంది అప్పుడు డిపిఆర్ ప్రకారంగా. ఒక రెండు వేల పంతొమ్మిదికి ముందు పదివేల కోట్ల రూపాయలతో కొన్ని నిర్మాణాలు జరిగాయి ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి నిర్మాణం.
అవును అవును.
అంటే ఇంకా ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు మనకు అవసరం అమరావతికి సంబంధించి. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రపంచ బ్యాంకు ఈ అంశంలో కేంద్ర ప్రభుత్వ చొరవతో మొన్న పార్లమెంటు బడ్జెట్, మొన్న యూనియన్ బడ్జెట్కి సంబంధించినటువంటి దాంట్లో నిర్మలా సీతారామన్ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజధాని విషయంలో మాకు కన్సర్న్ ఉంది కాబట్టి ఈ ఉన్నతమైనటువంటి సంస్థల ద్వారాగా వాళ్ళ సహకారం అందిస్తాము, ఆర్థిక సహకారం అని చెప్పారు.
అవును ఇచ్చింది.
దాంట్లోనే ఈ సంవత్సరానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోబోతుంది అమరావతికి సంబంధించి.
కానీ
అందుకనే ప్రపంచ బ్యాంకు సంబంధించినటువంటి ప్రతినిధుల బృందం అమరావతికి రావటం, పరిశీలించటం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడుతో నిరంతరంగా చర్చలు జరపటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
సమావేశమయ్యారు.
ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు బహుశా ఒకటి రెండు దశలు అంటే ఈ ఏడాదిలోనే దాన్ని మనం తీసుకున్నాం. వాస్తవంగా అయితే అమరావతికి ప్రపంచ బ్యాంక్ నిధులు అనేటువంటిది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే మనకు అలాంటి ప్రపోజల్ ఉందండి.
ఓకే.
అప్పుడు సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడుకు ముందే ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వటానికి అంగీకరించింది. రెండు దఫాలకు ఇస్తామని, మూడు వేల ఆరు వందల కోట్లు, మూడు వేల ఆరు వందల కోట్లు. అప్పుడు జరిగినటువంటి పరిణామం ఏంటంటే, తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం ఉంది ఆంధ్రప్రదేశ్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. వాళ్ళు రైతుల పేరుతో కొంతమంది ప్రపంచ బ్యాంకుకి కంప్లైంట్లు చేశారు. దీన్ని మొత్తం కూడా మీరు ఆ రాజధానికి సంబంధించినటువంటి విషయంలో స్కాము ఇది, దీంట్లో మీరు ఇక్కడ డెవలప్ అయ్యే అవకాశం లేదు, మీరు దీనికి రుణం ఇవ్వద్దు అని రైతుల పేరుతో కంప్లైంట్ చేశారు. అందుకని వాళ్ళు ఒకసారి వచ్చి పరిశీలించి కంప్లైంట్లు ఇవన్నీ ఉన్నాయనేటువంటి దాని మీద ఆ రోజున ఆ విధమైనటువంటి రుణం ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది.
వెనక్కి వెళ్ళిపోయారు. అవును అవును.
అది కొంత డ్రాబ్యాక్. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ రావటం, అమరావతిని పడకన పడేయటం, ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే. ఇప్పుడు గిన ఈ ప్రపంచ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు మొదటి దశలో గిన మనకి వస్తే ఖచ్చితంగా పనుల్ని ముందు వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళటానికి బాగుంటుంది. ఇవి కాకుండా అదనంగా ఇంకా మనకు ఇంకో పదిహేను వేల కోట్ల రూపాయలు కావాలి. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రూపంలో సహకారం వస్తుంది ఏంటి అనేటువంటి దాని మీద చూడాలి.
సార్, మీరు చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలోనే చూసుకుంటే అమరావతి నిర్మాణానికి బడ్జెట్ నలభై వేల నలభై మూడు వేల కోట్ల పైనే అని అంటున్నారు.
అమరావతి
బట్ ఈ ఐదేళ్లకి ఇంకో ముప్పై కోట్లు పెరిగింది. అలాంటప్పుడు కేంద్రం ఇచ్చే పదిహేను వేల కోట్లు ఏం సరిపోతాయి? అండ్ రాష్ట్రం మీద అదనపు భారం ఇంకెంతగా పడుతుందంటారు?
ఇది కేంద్రం ఇచ్చేటువంటిది కూడా కాదండి, ఇది మనం అప్పే తీసుకుంటుంది.
గ్రాంట్, ఎస్ ఎస్ దాని మీద ప్రతిపక్షాలు చాలా గొడవ కూడా చేశాయి.
సో ప్రపంచ బ్యాంకు నుంచి అప్పే తీసుకుంటున్నాం, గొడవ కూడా చేసేప్పుడు ఇదేం గ్రాంట్ కాదు. ఇప్పుడు మనము బీహారు, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల వల్ల, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అక్కడ జేడీయూ, అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం జనసేన వల్ల ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి వచ్చింది కేంద్రంలో.
ఎస్ ఎస్
నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మూడోసారి కూర్చున్నారంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఇరవై ఒక్క సీట్లు కూడా కీలకం కదా.
అవును.
కానీ బీహార్కేమో గ్రాంటుల రూపంలో డబ్బులు ఇస్తున్నారు, మనకేమో అప్పుల రూపంలో డబ్బులు ఇస్తున్నారు. మరి ఈ వివక్ష ఏంటి అనే దాని మీద మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కొంత గట్టిగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మనము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధానికి సంబంధించినటువంటి సహకారం కేంద్రం ఇవ్వటం అనేటువంటిది మనం అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదండి. మన రైట్. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో చాలా స్పష్టంగా పేర్కొన్నటువంటి అంశం ఏంటంటే, రాజధాని లేనటువంటి రాష్ట్రం కాబట్టి రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి నిధుల్ని కేంద్ర ప్రభుత్వమే భరించాలి అనేటువంటిది స్పష్టంగా విభజన చట్టంలో ఉంది.
ఎస్ అవును.
కేంద్ర ప్రభుత్వం భరించాలి. ఇప్పుడు కేంద్రం ఏం చెబుతుంది, మీకు ప్రపంచ బ్యాంకు రుణం ఇస్తుంది కదా, అదేమి ఇప్పుడు మీరు చెల్లించాల్సిన అవసరం లేదు, ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత వ్యవహారము, అది ముప్పై ఏళ్ల తర్వాత అయినా కానీ సార్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి కదా, లేదంటే మేము కేంద్ర ప్రభుత్వం మేము చెల్లిస్తామంటే ఆ చెల్లిస్తామంటే అది వేరే విషయం.
అవునవును, ఎప్పుడు భారమే అది.
అందుకని అసలు కనీసం ఇప్పుడు ఈ రుణమన్నా వచ్చింది, ఈ రుణంతో మన పనులైతే అమరావతి పనులైతే ప్రారంభమవుతాయి. మరి దీని తర్వాత జరిగేటువంటి ప్రక్రియ ఇంకా అవసరం ఉందిగా. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలతో మరి పని పూర్తి అయ్యేటువంటి అవకాశం లేదు రాజధానికి సంబంధించి.
Right
దీంట్లో ఇంకొక పదిహేను వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది కనీసంగా పాత డిపిఆర్ ప్రకారంగా. ఇంకా పెరిగితే అంచనాలు పెరిగి ఉండొచ్చు. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి హామీ, ఎస్ అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి పూర్తి నిధుల్ని మేము ఇస్తాము అనేటువంటి దాని మీద ఒక హామీ మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలండి ఆంధ్రప్రదేశ్.
రైట్ రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి విశ్లేషణ అందించారు. Thank you very much.